Bigg Boss season eight లో రేషన్ ఛాలెంజ్ లో భాగంగా టాస్క్లకు రంగం సిద్ధమైంది. ఇక అందులో భాగంగా మొదటి టాస్క్ ఫోటో పెట్టు ఆగేటట్టు ముగిసింది. ఇక ఇందులో కాంతారా క్లాన్ గెలిచింది. ఇప్పుడు రెండవ టాస్క్ కి బిగ్ బాస్ బెల్లు మోగించారు. ఇక ఈ టాస్క్ పేరు నత్తలా సాగకు ఒక్కటి కూడా వదలకు. దీన్నే క్యాబేజ్ టాస్క్ గా కూడా పిలుస్తారు. ఈ టాస్క్ కి నాగమణికంఠ సంచాలకుగా ఫిక్స్ అయ్యారు. ఇక కంటెస్టెంట్స్ విషయానికి వచ్చేసరికి శక్తి టీం నుంచి నిఖిల్ అండ్ సోనియా, కాంతారా టీం నుంచి ఆదిత్య అండ్ ప్రేరణ బరిలోకి దిగారు. క్యాబేజీ టాస్క్ ఎలా ఆడాలి అంటే ఒక ఎండ్లో బుట్టలో ఉన్న క్యాబేజ్ని కంటెస్టెంట్లు నత్తలా పాక్కుంటూ ఓన్లీ హెడ్తో మాత్రమే మూవ్ చేస్తూ మరో ఎండ్కి తీసుకువెళ్ళాలి. ఎవరు ఎక్కువ పాయింట్స్తో ముగిస్తారో వారే విజేతలు. అయితే ఈ టాస్క్లో సంచాలకుగా ఉన్న మణికంఠకి ప్రేరణకి చాలా పెద్ద గొడవ జరుగుతుంది. నువ్వు ఎవరు నాకు చెప్పడానికని ప్రేరణ అనగా నేను సంచాలకుని అని మనీ బదులిస్తాడు. ఇక దానికి ప్రేరణ తొక్కలో సంచాలకని అంటుంది. ఇక ఈ టాస్క్లో కూడా సంచాలక తీరుపై అసంతృప్తిగా ఉంటారు హౌస్ మేట్స్. టోటల్గా ఈ రోజు జరిగిన రెండు టాస్క్లో కూడా సంచాలక్ ఫెయిల్ అనే చెప్పాలి. ఇక ఈ టాస్క్లో శక్తి క్లాన్ అయితే గెలవడం జరిగింది. దీనితో రేషన్ కోసం జరుగుతున్న పోరులో ఇరు టీంలు ఒకటి ఒకటితో సమంగా నిలిచాయి.